వడ్లరామాపురంలో ఇక్కడ పుట్టి మీతో పాటు కలిసి తిరిగినటువంటి మనిషి ఎక్కడో ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర బోర్డర్లలో పట్టుకొని చంపబడినటువంటి చిన్నన్న ఈరోజు ఇట్లా విగత జీవిగా మన ముందుకు వచ్చున్నాడు. ఎక్కడ పుట్టి ఎక్కడ పెరిగి ఎక్కడ చనిపోయాడో చూడండి మనిషి. నిస్వార్థమైనటువంటి చావు, నిస్వార్థమైనటువంటి ప్రేమ ఈ దేశం పట్ల, ఈ ప్రజల పట్ల. అట్లాంటి నిస్వార్థంగా పోయి అమరులైనటువంటి వీరులందరినీ తలుచుకుంటూ ఈ పాట. ఎవరో ఈ బిడ్డలు నింగిలో నెల వంకలు, ఎవరో ఈ పిల్లలు అడవి మల్లె పూలు, ఎవరో ఈ బిడ్డలు నింగిలో నెల వంకలు, ఎవరో ఈ పిల్లలు అడవి మల్లె పువ్వులు. నడుముల తూటాల దండలు, వాళ్ళ నడుముల తూటాల దండలు, వాళ్ళ నడకల్లో ఎర్రని జెండలు, ఎవరో ఈ బిడ్డలు నింగిలో నెల వంకలు, ఎవరో ఈ పిల్లలు అడవి మల్లె పువ్వులు, ఎవరో ఉన్నటువంటి పేదలకి ఆ భూముల్ని పంచారు. కానీ కరువు దాడులు చేసినప్పుడు ఆ భూముల్ని తీసుకున్నప్పుడో లేదా అక్కడున్న ధాన్యాన్ని తీసుకున్నప్పుడో ఇది నా కుటుంబం కోసమని ఆలోచించలేదు. దొరల భూములెన్ని పంచినా ఒక్క సెంటు భూమి వాళ్ళు అడగలే, చెరువు కుంటలెన్ని పోసినా ఒక్క సేను కంకి వాళ్ళు ముట్టలే. దొరల భూములెన్ని పంచినా ఒక్క సెంటు భూమి, చెరువు కుంటలెన్ని పోసినా ఒక్క సేను కంకి వాళ్ళు ముట్టలే. ఆకలి దప్పులు మరిచిరి అడవిలన్నలై తిరుగుతుండిరి, ఎవరో ఈ బిడ్డలు నింగి
వంకలు, ఎవరో ఈ పిల్లలు
అడవి మల్లె పువ్వులు, ఎవరో ఆ పిల్లలు అడవి మల్లె పువ్వులు. చదివిన చదువులన్నీ కూడా ప్రజల కోసమే అంకితం చేశారు. ఉద్యోగాలు వదిలి కూడా ప్రజల కోసమే వెళ్ళారు, వాళ్ళ కోసమని లేకుండా. నేర్చుకున్న ప్రతి అక్షరం మార్పు కొరకు ఎదబెట్టిరి, చదువుకున్న ప్రతి పాఠము పోరు బాట కొరకు సానబెట్టిరి. నేర్చుకున్న ప్రతి అక్షరం మార్పు కొరకు ఎదబెట్టిరి, ప్రతి పాఠము పోరు బాట కొరకు సానబెట్టిరి. ప్రజలే ప్రాణమని నమ్మిరి, ప్రజలే ప్రాణమని నమ్మిరి, గడ్డి పరకలే ప్రాణమిచ్చిరి. ఎవరో ఈ బిడ్డలు
వంకలు ఎవరో ఈ పిల్లలు, అడవి మల్లె పూలు ఎవరో
ఈ పిల్లలు, అడవి మల్లె పువ్వులు. పేరు కొరకు వచ్చి రందున అయ్యా అవ్వ పెట్టిన పేరు చెప్పరు. ఆస్తి కొరకు వచ్చి రందున వీపున సద్ది మూట కూడా ఉండదు. పేరు కొరకు వచ్చి రందున అయ్యా అవ్వ పెట్టిన పేరు చెప్పరు. ఆస్తి కొరకు వచ్చి రందున వీపున సద్ది మూట కూడా ఉండదు. చెట్టన్న పుట్టన్న రాయన్న రప్పన్న చీకట్ల వెన్నెలై కాసిన చంద్రులు ఎవరో ఈ బిడ్డలు.
నెలవంకలు ఎవరో ఈ పిల్లలు, అడవి మల్లె పూలు ఎవరో ఈ
పిల్లలు, అడవి మల్లె
పూలు.
కన్న కొడుకు ఒక్కడున్నా వాణ్ణి అన్నలల్లో కలవ మందును. రేపు కడుపు నొక్క బిడ్డ పుట్టిన వాళ్ళ జెండా బట్టి నడవ మందును. కన్న కొడుకు ఒక్కడున్నా వాణ్ణి అన్నలల్లో తిరగ మందును. రేపు కడుపు నొక్క బిడ్డ పుట్టిన వాళ్ళ జెండా బట్టి తిరగ మేము వెన్నెల్లో ఆడేటి ఆటలు, మేము వెన్నెల్లో ఆడేటి ఆటలు, మేము ఎగరేసి ముద్దాడే పాపలు ఎవరో ఈ బిడ్డలు.
మందును.
నింగిలో నెల వంకలు ఎవరో ఈ పిల్లలు, అడవి మల్లె పువ్వులు ఎవరో ఆ పిల్లలు, అడవి మల్లె పువ్వులు.
జోహార్ అమర వీరులకు.
జోహార్ అమరవీరులకు.
కొనసాగిద్దాం అమరవీరుల ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
హిమశిఖరాల వంటిది మీ ఆశయం శాశ్వతమైనది. అదే కమ్యూనిజం తెస్తది, అదే కమ్యూనిజం తెస్తది. బిడ్డను గంటున్న తల్లికి పురిటి నొప్పులెంత సహజమో, బిడ్డను గంటున్న తల్లికి పురిటి నొప్పులెంత సహజమో, పేదల రాజ్యంబు కోసము వీరుల త్యాగాలు సహజమే. పేదల రాజ్యము కోసము వీరుల త్యాగాలు సహజమే. వీరులు అమరులు మీరు, ఆదర్శమూర్తులు మీరు, మీ త్యాగం ఉన్నతమైనది, అది
హిమశిఖరాల వంటిది, నిజం తెస్తది.
ప్రసవించే తల్లి కళ్ళలో ఆనందపు చుక్కలు మీరు, ప్రసవించే తల్లి కళ్ళలో ఆనందపు చుక్కలు మీరు. ఈ చీకటిని చీల్చివేయుటకు మీరు కరుగుతున్న కొవ్వొత్తులు. ఈ చీకటిని చీల్చివేయుటకు మీరు కరుగుతున్న కొవ్వొత్తులు. వీరులు అమరులు మీరు, ఆదర్శమూర్తులు మీరు. మీ త్యాగం ఉన్నతమైనది, అది హిమశిఖరాల వంటిది. మీ ఆశయం శాశ్వతమైనది, అదే కమ్యూనిజం చేస్తది. ఒక వీరుడు నేల కొరుగుతే తిరిగి ప్రబలింతురు ఏల వీరులు. ఒక వీరుడు నేల కొరుగుతే తిరిగి ప్రబలింతురు వేల వీరులు. చరిత్రలో తేలిన సత్యం, జగతికి సాటిన సత్యం. చరిత్రలో తేలిన సత్యం, జగతికి సాటిన సత్యం. వీరులు అమరులు మీరు, ఆదర్శమూర్తులు మీరు. మీ త్యాగం ఉన్నతమైనది, అది హిమశిఖరాల వంటిది. మీ ఆశయం శాశ్వతమైనది, అదే కమ్యూనిజం చేస్తది, అదే కమ్యూనిజం చేస్తది.
వీరులారా వీరులారా విప్లవాల సూరులారా, వీరులారా వీరులారా క్రాంతికల్లా సూరులారా, వందనాలు వందనాలమ్మో మా బిడ్డలు, వందనాలు వందనాలమ్మో మా బిడ్డలు. జోహార్ శంకరన్నకి, జోహార్ శంకరన్నకి.
చూద్దాము రారే మళ్ళీ వద్దాము.
అరవై ఆరు పల్లెల కల్లా అందమైన
అందమైన చిన్నన్న,
చిన్నన్నను చూతమురారే మళ్ళీ వద్దము.
చిన్నన్నను చూద్దాము రారే మళ్ళీ వద్దాము.
డెబ్బై ఆరు పల్లెల కల్లా దేవుడమ్మ చిన్నన్న.
డెబ్బై ఆరు పల్లెల కన్నా దేవుడమ్మ చిన్నన్న.
చిన్నన్నను చూతమురారే మళ్ళీ వద్దము.
చిన్నన్నను చూద్దాము రారే మళ్ళీ వద్దాము.
వెలుగుల్లో ఓ
అంత ఎర్ర బారిందా శంకరన్న, ఎర్ర జెండలతోని ఇంటికొచ్చావా చిన్నన్న. వెలుగుల్లో ఊరంతా ఎర్ర బారిందా శంకరన్న, వెలుగుల్లో ఊరంతా ఎర్ర బారిందా శంకరన్న. ఆనాడు ఒకనాడు ఊరొచ్చినప్పుడు మల్లెప్పుడొస్తావని ఊరోళ్ళు అడిగితే, మల్లెప్పుడొస్తావని ఊరోళ్ళు అడిగితే, మల్లెప్పుడొస్తావని ఊరోళ్ళు అడిగితే, మళ్ళీ మన రాజ్యంలో వస్తానంటివా చిన్నన్న, మళ్ళీ మన రాజ్యంలో వస్తానంటివా చిన్నన్న. మాట తీరక ముందే ఇట్లా వస్తీవో శంకరన్న, మాట తీరక ముందే ఇట్లా వస్తీవో శంకరన్న. మేం పెట్టిన పేరు ఎన్నడో మా సేను ప్రజలు పెట్టిన పేరే సొంతమయ్యిందా, ప్రజలు పెట్టిన పేరే సొంతమయ్యిందా, ప్రజలు పెట్టిన పేరే సొంతమయ్యిందా. ప్రజలల్లో నీవెంత నాటుకున్నావురో చిన్నన్న, ప్రజలల్లో నీవెంత నాటుకున్నావురో చిన్నన్న. గుర్తులే చెబుతుంటే గుండెలు బొంగే శంకరన్న, గుర్తులు చెబుతుంటే గుండెలు బొంగే శంకరన్న. పోరాని పోయావు ఎన్నెళ్ళు పోయావు, ఏడాడా తిరిగావో ఏమేమి చేసావో, ఏడాడా తిరిగావో ఏమేమి చేసావో, ఏడాడా తిరిగావో ఏమేమి చేసావో. ఎర్ర జెండలతో నీ ఇంటికొచ్చావా చిన్నన్న, ఎర్ర జెండలతో నీ ఇంటికొచ్చావా చిన్నన్న. వెలుగుల్లో ఊరంతా ఎర్ర బారిందో చిన్నన్న, వెలుగుల్లో ఊరంతా ఎర్ర బారిందో చిన్నన్న. నీ పెయ్యంత కమిలిన గాయాల గుర్తులే కత్తులతో కడుపంతా చించేసినారా, కత్తులతో కడుపంతా చించేసినారా, కత్తులతో కడుపంతా చించేసినారా. ఇన్ని బాధలెట్లా భరించినవరో చిన్నన్న, ఇన్ని బాధలెట్లా భరించినవరో చిన్నన్న. ఇంత శక్తి నీకు ఎట్లొచ్చే బిడ్డో శంకరన్న, ఇంత శక్తి నీకు ఎట్లొచ్చే బిడ్డో శంకరన్న. పోరాని పోయావు ఎన్నెళ్ళు పోయావు, ఏడాడ తిరిగావో ఏమేమి చేసావో, ఏడాడ తిరిగావో ఏమేమి చేసావో, ఏడాడ తిరిగావో ఏమేమి చేసావో. ఎర్ర జెండలతో నీ ఇంటికొచ్చావా చిన్నన్న, ఎర్ర జెండలతో నీ ఇంటికొచ్చావా చిన్నన్న. వెలుగుల్లో ఊరంతా ఎర్ర బారిందో చిన్నన్న, వెలుగుల్లో ఊరంతా ఎర్ర బారిందో చిన్నన్న. జోహార్ కామ్రేడ్ చిన్నన్న, జోహార్ Suguluru Chinnanna, జోహార్ భవనాసి శంకరన్న. కొనసాగిద్దాం శంకరన్న ఆశయాలను, పోరాడదాం బూటకపు ఎన్కౌంటర్లకు వ్యతిరేకంగా, పోరాడదాం ఆపరేషన్ కగార్కు వ్యతిరేకంగా, పోరాడదాం ఆపరేషన్ కగార్కు వ్యతిరేకంగా.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.